నన్ను చూసి పసిబిడ్డను ఒరే గిరే అనకుండా నాయనా బాబు ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నాడంటే, నాయనా నీ వాయిస్ బాగుందిరా, ఒక పాట పాడు అంటే నా మనిషి అంత వాయినా ఇంత ఏ లపుట్ నా కొడక, వాయిస్ బాగుంటేనే పిలిచేదే.
ఏయ్, నువ్వు పాడ దగ్గర పా.
అడిగినాడు పాడదాం, మందేం పోతుంది. ఆహా!
అంటే ఏదో ఒకటి, ఏదో పాడితే ఇంకా చేస్తాను మేము. ఏదో ఒకటి అట్లా వదులు.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాలరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టే మూడు లోకం, వడి కట్టిన దీపాలే గుడి హారత్, గుడి, ఏమిరా? గుడి హారతులయ్యేనా ఓ, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాలరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టే మూడలోకం. ఏమి? తాళంట తాడనే తలశాను నాడు, అది ఏదో తెలిపేదు నే ఏ? తాళంట తాడనే తలిశాను నాడు, అది ఏదో తెలిపేను నేడు. ఆ తాళి పెళ్లికే రుజుమల్ల నిజము, తరువాత తెలిసేను ఫలము. ఏ, ఏ, ఏ. వాని అమ్మ, వాని అమ్మ, వాడు ఎవడుకా? వాని అమ్మ, వాడు, వాడు, వాడు. గడ్డూరు సౌడక్క. ఈ నీ అమ్మ సద్ది పుల్ల కూర 5 దినాలు కాగబెట్టుకునే తినే నా కొడుకు ఈయనకి అవసరమా? ఊసిపోతే బ్యాగే కదక్క, ఎగైనా ఏం డైరీ ఊసిపోయిందా? పిచ్చిలు పిచ్చిలు నా కొడుకు, వానికి అవసరమే ఇంకా? ఏంది పాడిక? కాదక్క, దా పైన ఎవర్రా? నైనా బాబు, ఇక్కడ రా అని ఈ ఎడాసి నా కొడుకు పిలకుంటే నేను రాను. ఈయనమ్మ, ఇంత నేను ఇట్లా శరపడినా. ఈ సరిన్ నా కొడుకు అయితే ఈ ఉండు, ఈ పెద్ద అయిపోయి అడిగినా.
ఉండు. పెద్దయ్యప్ప అడిగినాడు. ఈ పనికిమాలిన నా కొడుకు అడక్కుంటే ఈ వీణేమా, ఈ నా కొడుకు అవసరమాక?
ఏ రెచ్చగొక్కనన్ను.
అసలు ప్రేమ పాట పాడేది ఎవరైనా కెలిపెట్టొచ్చినాక?
కాదప్పా.
నేనే పాడమని, నేనే
ఏ పాడు మళ్ళీ తెలుసుకున్నా కదా.
ఇన్ను నువ్వుగా కళ అనేది ఒక కళక్క.
కళ్ళ అదరా కంప కళ్ళ ఎత్తు బ్యాగు నువ్వు.
ఈయనకి అవసరమాక? నేను వెళ్ళిపోతా అంటే ఈడు సరే నా కొడుకు అయితే వాడిని కెలిపెట్టద్దురా. ఈ పెద్ద, ఈ చిన్నప్ప, ఈ చిన్న ఆయన ఆ పిల్లని కెలిపెట్టద్దురా. ఈ నా కొడుకు సరిగ్గా బతికింటే వాడిని నా మీదకు దోస్తాడా?
నన్ను వాని తిట్టురా, వాని తిట్టు, నేను పెద్దోన్నిరా.
నాకు బీ పిచ్చిలు పిచ్చులు పాట.
ఏయ్, పాడతాంగా తాళించా.
ఆ తాలి పెళ్ళికే రుజువన్న నిజము తరువాత తెలిసేను ఫలము. ఏమైనా ఏదైనా జరిగింది ఘోరం, నా మీద నీకేల కోపం. ఒరే, ఒరే పుట్టగోకు మగం నా కొడుకా, నీ అమ్మ జారిపోయింది, ఇప్పుడు చెప్పొచ్చు కదరా నీకు జారిపోయిందని.
అప్పుడు చెప్పడందుకే కొట్టింది నువ్వు. రేయ్! రా చూస్తూ ఈసారి బయట. లోపల పిలుచుకొని పోయింది. మెడకాయ సంగల కిందకి వేసుకుని ఇట్లా పట్టుకొని నెక్క బూచికి పారుతుంది అట్లే.
అయ్యా.
చూడకపోతారు మీరు.
ఇప్పుడు చూడు.
జగ్గి చక్క, జగ్గి చక్క, జగ్గి చక్క.
ఏయ్! భలే కొడుతువురా.
ముందే చెప్పాలి కూడా వచ్చింది. అదే పసిబిడ్డను వదిలేస్తే, లేకపోతే అరచేతి దవడ తెంగితే గిర్ర నేలబడి కూడా.
అయ్యా.
ఎంత బతుకు బతుకు ఊర్లో వాళ్ళ నోట్లో పెట్టుకోవాల్సి వస్తుంది కదరా.
బెల్లంగా లాంటివే.